రైతులకు ఆవిష్కరణల ఆవిష్కర్తలు రైతుల మధ్య సంబంధాలను పెంపొందించుకోవడానికి వన్ డే వన్ ఎగ్జిబిషన్ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుందని జిల్లా కలెక్టర్ జి రవి నాయక్ తెలిపారు. శుక్రవారం జిల్లా కేంద్రం శిల్పారామంలో Telangana state innovation cell NABARD సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వన్ డే వన్ ఎగ్జిబిషన్ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీఎస్ఐసి నాబార్డు సంయుక్తంగా ఏర్పాటు చేసిన వన్ డే వన్ ఎగ్జిబిషన్ విజయవంతంగా నిర్వహించడం పట్ల ఆయన అభినందించారు. క్షేత్రస్థాయి ఆవిష్కరణల ప్రదర్శన నిర్వహించినట్లు చెప్పారు. రైతులకు అండగా నిలిచే ప్రత్యేక కార్యక్రమమని చెప్పారు. వ్యవసాయం, నీటి వ్యవస్థలు, వ్యర్థాల నిర్వహణ, పాడి పరిశ్రమ మరియు గ్రామీణ సంఘాలను మెరుగుపరచడానికి మార్గాలను కనుగొన్న ముప్పై మంది ఆవిష్కర్తల నుండి వారి కొత్త ఆలోచనలను ప్రదర్శనలు వీక్షించినట్లు చెప్పారు. ఈ ఆలోచనలు రైతులకు మార్పును కలిగిస్తాయని చెప్పారు. సంచలనాత్మక పరిష్కారాల అమలు వినియోగాలను సులభతరం చేస్తుందని చెప్పారు. గ్రామీణ స్థాయి ఆవిష్కరణలకు మార్కెట్ను ఏర్పాటు చేయడంలో ఒక ముఖ్యమైన పురోగతిని సూచిస్తుందని చెప్పారు. గ్రామీణ స్థాయి ఆవిష్కరణల కోసం మార్కెట్ను సృష్టించడం లక్ష్యంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ ప్రదర్శనలు ఆవిష్కర్తలు మరియు లబ్ధిదారుల మధ్య విలువైన సంబంధాలను సులభతరం చేయడమే కాక రైతులు, స్థానిక సంఘాలు ఎదుర్కొంటున్న సవాళ్లను పరిష్కరించడానికి వినూత్న పరిష్కారాలను స్వీకరించి అమలు చేయడంపై చర్యలను ప్రోత్సహిస్తాయని చెప్పారు. వ్యవసాయం, గ్రామీణ అభివృద్ధిలో వినూత్న పరిష్కారాల విస్తరణ, రైతులు మరియు స్థానిక కార్మికులకు శారీరక శ్రమను తగ్గించడం, తక్కువ ధర, స్థిరమైన పరిష్కారాలపై అవగాహన పెరగడం, ముప్పై మంది భాగస్వామ్య ఆవిష్కర్తలకు కొత్త మార్కెట్ యాక్సెస్ మరియు వ్యాపార అవకాశాలు వంటివి ఈ కార్యక్రమం నిర్వహణ ద్వారా ఫలితాలు సాధనకు ఉపయోగపడతాయని చెప్పారు. ఈ కార్యక్రమానికి ఏడు వందల యాభై మందికి పైగా రైతులు, ప్రజలు, ఆసక్తి కలిగిన వ్యక్తులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో NABARD D D M Shanmukhachari, A D M Akhil Punna, T S I C leader for grass roots innovation Sohel తదితరులు పాల్గొన్నారు.
టచ్ చేసినా కూడా ఒకదాన్ని టచ్ చేస్తే వెళ్ళిపోద్దండి. అంటే ఇప్పుడు దాకా నేను చెబుతున్నవన్నీ కూడా అంటే ఇవన్నీ కూడా రైతులు ఇస్తున్న ఫీడ్బ్యాక్నే నేను మళ్ళీ రైతుకు చెబుతాను. ఈ రైతు తలగీకి చెబితే తలకి స్ప్రే అండి, పంటకు బలం వస్తుందండి. ఇంకా చాలా చాలా రకాలుగా పనిచేస్తుందండి. ఇక అవన్నీ చెప్పి మనం చూపెట్టాలంటే ఇక కళ్ళకు కనపడేది గ్రోత్ ఒకటి, పంది రాకుండా ఉంటుంది కదా. అసలు వచ్చేసి పన్నెండు వందల రూపాయలు ఇస్తున్నామండి. Transport transport.
Room stability automatic fan sir. మనకి ఇంట్లో ముసలి వాళ్ళు లేకుంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పీపుల్ చేసుకోవాలి. ఈ రూమ్ టెంపరేచర్ కంటే బియాండ్ టెంపరేచర్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది ఫ్యాన్. తగ్గింది అని.
ఇదేంటమ్మా? With this it your off control
పంట పంట చేనులకి ఎప్పుడైతే పక్షులు దీని దగ్గరకు వస్తాయో ఇట్లా రెడ్ సిగ్నల్ చూపిస్తుంది సార్. అయితే దీనికి అలారం లాంటివి ఫిక్స్ చేస్తే ఎప్పుడైతే పక్షులు దీని దగ్గరకు వస్తాయో ఆటోమేటిక్గా ఇది Sound చేయడం వల్ల పక్షులు పంట చేనులోకి రాకుండా దూరం వెళ్ళిపోతాయి సార్.
sound. అంటే అక్కడ కంప్యూటర్ అదంతా అవసరమా?
లేదు సార్, జస్ట్ చూపియండి
లేదు సార్, అంటే చూపి ఇది వర్కింగ్
చూపించడం ఓకే.
చూపించడానికి.
ఎట్లా చూపిస్తారు, ఇది ఓన్లీ చూపించడానికి ఆటోమేటిక్ సౌండ్.
సో దీని దగ్గరలోకి విసినిటీలోకి వస్తే ఆటోమేటికల్లీ సౌండ్ వెళ్ళిపోతుంది.
సో దీంట్లో మేము ఏం చేస్తున్నామంటే సార్, దాన్ని చిన్న చిన్న పురుగులు కూడా ఉంటాయి, అవి కూడా అవి డిటెక్ట్ చేస్తాయి. సో మనకి లార్జ్ అమౌంట్ ఆఫ్ థింగ్స్ ఉన్నప్పుడు మాత్రమే ఇది ఆబ్జెక్ట్ డిటెక్ట్ చేసి అండ్ సౌండ్ ప్రొడ్యూస్ అయ్యేటట్లు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం సార్.
గారిని కలిసింది, తర్వాత ప్రెసిడెంట్ ప్రైమ్ మినిస్టర్ గారిని కూడా కలిసింది sir.
Now explain the project.
My project is light is lighting manhole cap. This project is selected uh, in Inspire Manak Awards uh, national top.
Sir. This is the establishment for local soil also included and this uh, addition to the one program of A C C L.
Mechanical control
Control turn off of wall system. Okay. This is a new device, we got a patent for this. The one two day process? No, it's a six months crop, six months, one year crop, one. So lifetime process for the farmer to daily to come to the farmland, to attend the time when the power supply is on. At that time he has to be available to control the flow of water, or else the water will go on. So uh, to avoid that problem, we have created a device.
Problem face చేసేసారు. అది చిన్నగా చిన్నగా నీట్గా కొంచెం ఎలా తయారు చేయాలి, మనం ఫెర్టిలైజర్ వేయడానికి మిషన్ ఎందుకు కనుగొనకూడదు అనేది just press of one click sir.
అట్లా ప్రెస్ చేయాలి. So ఎంత అమౌంట్ పడుతుంది అన్నది ఎట్లా ప్లాన్ చేస్తారు? లోపల ఎంత క్వాంటిటీ
ఎన్ని గ్రాములు అనేది క్వాంటిటీ ప్లాన్ చేస్తారు. అది థర్టీ గ్రామ్స్ సార్, ఇప్పుడు సిక్స్టీ గ్రామ్స్ వస్తుంది సార్.
సో మన ఎస్ సార్, థర్టీ డేస్లో ఎంబ్రాయిడరీ వర్క్, హ్యాండ్ వర్కింగ్ సార్.
ట్రైన్ అయిన పిల్లలు చేస్తున్నారా ఇవన్నీ?
మన పిల్లలు చేసి మీరు ఒకసారి
ఈరోజు తీసుకున్నారు ఇక్కడ
ఈ వన్ మంత్ పీరియడ్లో వాళ్ళు వచ్చారు సార్.
మీ దగ్గర కూడా స్టాల్ ఉంటుందా?
అవును సార్.
రెగ్యులర్ స్టాల్ కూడా ఉంటుంది. కిలోమీటర్
డిజైన్, మ్యానుఫ్యాక్చర్ అన్నీ నేనే చేస్తాను సార్. కరీంనగర్ సార్ మాది ప్రాపర్ కరీంనగర్ గణేష్ నగర్ సార్. ఇక్కడ నియర్ వర్క్ షాప్ ఉన్నది. మేము ఇంటింటా ఇన్నోవేటర్ ప్రోగ్రాంలో.
నగర్ చెప్పండి, హన్వాడ చెప్పండి, ఏం చేస్తున్నారు మీరు? ఎంత
మాకు వచ్చినప్పుడు కూడా అదే మంచిగా ఉండాలని చెప్పేసి.
యూజ్ ఉందా ఇది? సిఎస్సి సిహెచ్సి ఖచ్చితంగా ఏమేమి మీ మీ సిహెచ్సిలో ఏమేమి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి? అంటే మెటీరియల్ ఏమంటారు అవన్నీ ఉన్నాయి. కల్టివేటరు, ట్రాక్టరు, ఇంకా కల్టివేటర్.
ఇందులో భాగంగా ఈ ప్రోగ్రామ్ సంబంధించి ఆల్రెడీ భద్రాద్రి కొత్తగూడెంలో కంప్లీట్ జరిగింది. ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలో ఏర్పాటు చేస్తున్నాం. రేపు నిజామాబాద్లో జరగబోతుంది.
నాబార్డ్ మరియు టిఎస్ఐఎస్సి వారి ఆధ్వర్యంలో ఈరోజు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసుకున్నటువంటి వన్ డిస్ట్రిక్ట్ వన్ ఎగ్జిబిషన్ కార్యక్రమంలో నాతో పాటు పార్టిసిపేట్ చేసినటువంటి అడిషనల్ కలెక్టర్ లోవర్ రికార్డ్స్, వివిధ జిల్లాల నుంచి వాళ్ళ ఎగ్జిబిట్ని ప్రజెంట్ చేయడానికి వచ్చినటువంటి అందరికీ, పార్టిసిపెంట్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. రెగ్యులర్గా టిఎస్ఐఎస్సి ద్వారా ప్రతి సంవత్సరం ఇంటింటా ఇన్నోవేటర్ ప్రోగ్రాంలో భాగంగా చాలామంది ఇల్లిటరేట్స్ కావచ్చు, రైతులు కావచ్చు, పిల్లలు కావచ్చు, కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, వీళ్ళు తయారు చేసే ఎగ్జిబిట్స్ని ఆ జిల్లాలో ఇండిపెండెన్స్ డే రోజు, రిపబ్లిక్ డే రోజు మిగతా స్టాల్స్లో వాటిని ఎగ్జిబిట్ చేయడం, తద్వారా పబ్లిక్ కూడా వీళ్ళ ఆవిష్కరణలు తెలుసుకునేటట్టుగా ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశారు. సో ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళు ఎగ్జిబిట్ చేసుకోవడానికి అవకాశం ఉండేది. బట్ ఎవరైనా కానీ ఏదైనా ఇన్నోవేషన్ చేసినప్పుడు ఆటోమేటిక్గా దాని మీద పేటెంట్ రైట్స్ ప్లస్ ఆ ఇన్నోవేషన్ ద్వారా వాళ్ళు ఎంతో కొంత కొంత ఇన్కమ్ జనరేటింగ్ కూడా కావాలి అనుకోవడం సర్వసాధారణం. సో అందులో భాగంగా ఈ ప్రోడక్ట్స్ని జనరల్ పబ్లిక్ ముందు, ఆ స్టేక్ హోల్డర్స్ ముందు ప్రజెంట్ చేయడం ద్వారా ప్రతి మనిషికి ఆయా ఫీల్డ్లో ఉండే వాళ్ళందరికీ కూడా చేరాలన్న ఉద్దేశంతో ఈ ఎగ్జిబిట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ఈరోజు ఈ స్టాల్ ఇక్కడ పెట్టారు కాబట్టి దీనికి సహకరించిన అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ప్లస్ వాళ్ళ స్టేక్ హోల్డర్స్ని ఈవినింగ్ వరకు ఉంటుంది కాబట్టి మీ మీ మెంబర్స్ని పిలిపించి వాళ్ళు ఈవినింగ్ వరకు ఇది ఎగ్జిబిట్ చేయాలి, మీరు ఎగ్జిబిషన్ చూపించాలి అన్న ఉద్దేశంతో ఈ శిల్పారామంలో మంచి స్టాల్స్ ఉన్నాయి. మీకు మీ ప్రతి ప్రతి ఎగ్జిబిట్ చూపించడానికి ఒక స్టాల్ లాగా పెట్టాం. సో ఓన్లీ ఎగ్జిబిషన్ అనేది మెయిన్ కాబట్టి ఇక్కడ కొంత అరేంజ్మెంట్స్ చాలా మంది ఫ్రెండ్స్ అంతా నిలబడి ఉన్నారు. But we will try to complete it and అందరూ కూడా అక్కడికే వెళ్తారు కాబట్టి మీ మీ ప్రెజెంటేషన్స్ అవతల వాళ్ళకు యూజ్ అయ్యేటట్టుగా ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది. And once again I request NABARD to see that all these people are covered financially with either with NABARD funds or with other uh, bank funds. So wishing you all the very best. Thank you one and all.